హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు అయితే ఈ వీడియోలో homemade pithmbari powder ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎంతో కొంత ఖర్చునైతే ఆదా చేద్దామండి మనం. ఇందుకు కావాల్సిన పదార్థాలు అయితే ఇటుక, అలాగే వంట సోడా, లెమన్, అలాగే కొద్దిగా సర్ఫ్ ఉంటే చాలండి. చాలా అంటే చాలా ఈజీగా మనం పీతాంబర్ పౌడర్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ ఇటుకనైతే ఎర్రమట్టి ఇటుకనైతే చాలా మెత్తగా అయితే మెత్తగా అంతా మెదిగే వరకు అయితే బాగా క్రష్ చేసుకుంటూ దంచుకోవాలండి. మెత్తగా ఈ ఇటుకను దంచుకున్న తర్వాత ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఒక జల్లెడ సహాయంతో మొత్తం అంతా జల్లెడ పట్టుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంటే ఇదే, బాగా జల్లెడ పట్టుకున్న తర్వాత మిగతా దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెత్తగా జల్లెడ పట్టుకున్న దాంట్లోకి ఒక కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే సర్ఫ్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మీ ఇంట్లో ఏ ఏ సర్ఫ్ ఉంటే ఆ సర్ఫ్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. అలాగే వన్ లెమన్ అయితే పిండేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి నాకు హాఫ్ లెమన్ అయితే సరిపోయిద్దండి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, నేను ఇక్కడ దేవుని సామాగ్రి అయితే కడిగేస్తున్నాను, లైవ్లోనే చూపిస్తున్నాను. చూడండి, మొత్తం అంతా ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. మీరు ఒక డబ్బాలో కూడా వేసుకోవచ్చండి. ప్రస్తుతానికి నేనైతే ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. అలాగే ఒక గిన్నెలో అయితే మంచి నీళ్ళు తీసుకున్నానండి. ఈ ప్లేట్ కడిగి చూపించడానికి అని చెప్పేసి నేను కొన్ని వాటర్ తీసుకున్నాను. చూడండి, ఈ ప్లేట్ని ఒకసారి ఇలా నీళ్ళలో ఒక కవర్ సాయంతో అయినా చేసుకోవచ్చు, లేదా మీరు హ్యాండ్ ఉపయోగించి అయినా చేసుకోవచ్చు. కొద్దిగా వన్ టీ స్పూన్ దాకా అయితే నేను తయారు చేసుకున్న పీతాంబర్ పౌడర్ని అయితే వేసేసుకున్నాను. బాగా కొద్దిగా క్రష్ చేస్తూ అయితే రుద్దినట్లయితే మీకు చాలా అంటే చాలా ఈజీగా దానికున్న మరకలన్నీ రిమూవ్ అయిపో అయిపోతాయి. బాగా ఇలా ఒకసారి రుద్దుకున్న తర్వాత మంచినీటిలో అయితే ఇలా వాష్ చేసుకోవాలండి. మీకే అర్థమైపోతుంది ముందు ఎలా ఉందో ప్లేటు, అలాగే ఇప్పుడు ఎలా ఉందో చూడండి, మీరే లైవ్లో చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. చాలా ఈజీగా, ఎక్కువ ఏమీ ఖర్చు లేకుండా చాలా చాలా ఈజీగా మనం homemade pithmbari powder అయితే ఎక్కువ క్వాంటిటీలో అయితే తయారు చేసుకోవచ్చు. మనం ఇంట్లో డబ్బును కూడా ఆదా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నట్లయితే నేనైతే వారానికి ఒకసారి లేదా ఒక నెలకు ఒకసారి ఇలా తయారు చేసి పెట్టుకుంటానండి. నేనైతే పక్కకేమీ పీతాంబర్ పౌడర్ అయితే కొనానండి. చూడండి, నేను ఇక్కడ ఈ గిన్నెలో వచ్చేసి సగం బాక్స్ దాకా తయారు చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.